Hi Amigos, welcome back to the channel. ఈరోజు మనం 21వ శతాబ్దంలో అత్యంత క్రిటికల్ అండ్ జియోపొలిటికల్ యుద్ధమైన రష్యా ఉక్రెయిన్ యుద్ధం గురించి మాట్లాడుకుందాం. ఈ యుద్ధం కేవలం రష్యా మరియు ఉక్రెయిన్కి మాత్రమే కాకుండా ప్రపంచ భద్రత, ఆర్థిక వ్యవస్థ మరియు అంతర్జాతీయ సంబంధాలపై కూడా ఎంతో ప్రభావం చూపిస్తుంది. అందుకే ఈ యుద్ధాన్ని డీటెయిల్గా అనలైజ్ చేద్దాం. రష్యా ఉక్రెయిన్ మధ్య సంబంధాలు టెరిటోరియల్ డిస్ప్యూట్స్ మరియు పొలిటికల్ టెన్షన్తో బలంగా ముడిపడి ఉంది. 2014లో రష్యా క్రిమియాను ఆక్రమించింది. దీనివలన ప్రపంచ దేశాల నుండి తీవ్ర వ్యతిరేకతను పొందింది. అదే సమయంలో డాన్బాస్ ప్రాంతంలో వేర్పాటువాదులు ఉక్రెయిన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడారు. ఈ ప్రాంతంకు రష్యా మద్దతు ఇచ్చింది. అయితే ఉక్రెయిన్ నాటోలో చేరాలనే లక్ష్యంతో ముందుకు వెళ్ళింది. ఇది రష్యాకు భద్రతాపరమైన బెదిరింపుగా భావించింది. 2022 ఫిబ్రవరిలో రష్యా ఉక్రెయిన్పై ఫుల్ స్కేల్ ఇన్వేజన్ ప్రారంభించింది. రష్యా లక్ష్యం చాలా స్పష్టంగా ఉంది: ఉక్రెయిన్ ప్రభుత్వాన్ని ఓవర్త్రో చేయడం, నాటో మెంబర్షిప్ని అడ్డుకోవడం మరియు కీలక భూభాగాలను ఆక్రమించడం. మొదట రష్యా కీవ్ మరియు ఇతర పెద్ద నగరాలను ఆక్రమించాలని ఆశించింది. అయితే ఉక్రెయిన్ సైన్యం ఫ్రీ రెసిస్టెన్స్తో ఎదుర్కొంది. నాటో దేశాలు ఉక్రెయిన్కు మిలిటరీ ఎయిడ్ అందించాయి. దీనివల్ల ఉక్రెయిన్ రష్యా దాడులను కొంతవరకు అడ్డుకోగలిగింది. ఈ యుద్ధంలో టెరిటోరియల్ డిస్ప్యూట్స్, ఎనర్జీ క్రైసిస్ మరియు ఫుడ్ సెక్యూరిటీ వంటి ముఖ్యమైన అంశాలు ఉన్నాయి. ఎనర్జీ సరఫరా కూడా ఒక కీలక అంశం. ఉక్రెయిన్ యూరోప్ దేశాలకు గ్యాస్ మరియు ఆయిల్ సరఫరా చేసే ఒక ప్రధాన మార్గం. రష్యా దాడి వల్ల ఈ సరఫరా అంతరాయం అయ్యింది మరియు గ్లోబల్ ఎనర్జీ ప్రైసెస్ బాగా పెరిగిపోయాయి. ఉక్రెయిన్ ప్రపంచంలో బ్రెడ్ బాస్కెట్గా పరిగణించబడుతుంది. కానీ ఈ యుద్ధం కారణంగా ఫుడ్ షార్టేజ్ కూడా ఏర్పడింది. నాటో దేశాలు ఉక్రెయిన్కు మిలిటరీ సపోర్ట్ అందిస్తున్నాయి, కానీ నేరుగా యుద్ధంలో పాల్గొనడం లేదు మరియు రష్యాపై శాంక్షన్స్ విధించడం ద్వారా ఆర్థికంగా దెబ్బతీస్తున్నారు. అయితే చైనా మరియు ఇండియా వంటి దేశాలు తాము న్యూట్రల్గా ఉండాలని నిర్ణయించుకున్నాయి మరియు పీస్ టాక్కి మద్దతు ఇస్తున్నాయి. ఈ యుద్ధం మానవ హితంపై తీవ్ర ప్రభావం చూపింది. ఉక్రెయిన్ నుండి లక్షలాది రిఫ్యూజీస్ ఇతర దేశాలకు పారిపోయారు. గాయపడిన మరియు మరణించిన వారి సంఖ్య బాగా పెరిగిపోయింది. ప్రస్తుతం యుద్ధం స్టేల్మేట్ స్థాయికి చేరుకుంది. రెండు దేశాలు కూడా దాడులు కొనసాగిస్తున్నాయి, కానీ ఎటువంటి ప్రగతి కనిపించడం లేదు. శాంతి చర్చలు కొనసాగుతున్నప్పటికీ డిప్లొమాటిక్ సొల్యూషన్ ఇంకా కనిపించడం లేదు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం ప్రపంచ జియోపాలిటికల్ మరియు ఎకనామిక్ ల్యాండ్స్కేప్ను రీషేప్ చేయగలిగే అత్యంత కీలక సంఘటన. ప్రపంచ దేశాలు ఇంకా దీని పరిష్కారానికి ఒక లాంగ్ టర్మ్ సొల్యూషన్ అందించగలవా అని చూడాలి. మరింత సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.